అంటారు. మనకు నష్టం జరిగినా కుక్కలేవో కుక్క బుద్ధి ఏదో తెలిసింది. అలా మనకి కుండను ఇంట్లో పెట్టి బయటికి పోతే ఇంటి కుక్క కాపాల కుక్క అయితే ఆ కుండకు ఇంకో కుక్క రాకుండా కావాలి చేస్తుంది. అది దొంగ కుక్క అయితే ఏం చేస్తుంది అంటే ఈ చెడు కాక నేను ఇంతకుముందు చెప్పినట్లు అదనంగా వస్తాయనుకున్నాం కదా అని ఆశపడ్డారు. మనిషి ఆశపడడంలో తప్పులేదు, ఏదో ఆశపడ్డారు, బంగపడ్డారు వాళ్ళు. కానీ కొంతమంది కడుపుల దొంగ కుక్క లెక్క. అందుకని కుండ కలిగిన కుక్క బుద్ధి తెలిసింది అంటారు పెద్దలు. ఇలా పార్టీకి నష్టమైన ఈ దొంగ కుక్కలు ఎవరు అనేటువంటిది మొత్తం నియోజకవర్గంలో తెలిసిపోయింది. మనం అత్యంత జాగ్రత్తగా ఇక్కడి నుంచి రాజకీయాలు చేసుకుందాం. నేను చెప్పిన దాంట్లో మీకు ఏమైనా తప్పు అనిపిస్తుందా? గట్టిగా చప్పట్లు కొట్టారేమో.